కాక్షయని ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఆమచర్ల వద్ద ప్రకృతి రిసార్ట్స్ లో కక్షయని ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సిబ్బంది అందరూ కలిసి గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కక్షయని ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ managing director Mallikarjuna మాట్లాడుతూ, నెల్లూరు జిల్లాలో కక్షయని ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రారంభించి ఒకటిన్నర సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా కక్షయని ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సిబ్బందితో కలిసి గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. సిబ్బంది కృషితోనే కక్షయని ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎంతో ముందుకెళ్లిందన్నారు. అంతేకాకుండా కక్షయని ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ పనిచేస్తున్న సిబ్బందికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ, వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ తన వంతు సహాయం చేస్తున్నానన్నారు. కక్షయని ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ను ఆదరిస్తున్న కస్టమర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కక్షయని ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కక్షయని ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ దాదాపు ఒక 1.5 ఇయర్ దాటి మనం చేసుకున్నామండి. సో ఈ 18 మంత్స్ ఏదైతే మనం చేసామో, 18 టు 20 మంత్స్లో చాలా అద్భుతంగా మన మార్కెటింగ్ సిబ్బంది అందరూ కూడా ముందుకొచ్చి కొత్త కొత్త వెంచర్లు ఏవైతే మనం లాంచ్ చేసామో, నుడా అప్రూవల్, రేరా, బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో ఉన్నవి. సో ఇవన్నీ కూడా ఆంజనేయ సిటీ కావచ్చు, గోల్డెన్ సిటీ కావచ్చు, అండ్ కొత్తగా మనం లాంచ్ చేసినటువంటి వైవీఆర్ సిటీ కావచ్చు, ఇవన్నీ కూడా ముందుండి నడిపించి సక్సెస్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా రీఫ్రెష్ అవ్వాలి, సరదాగా స్పెండ్ చేయాలి, వీళ్ళందరూ కూడా మన కాక్షాయనిలో కష్టం ఎంత పడతామో హ్యాపీనెస్ కూడా అలాగే ఉండాలనే ఆలోచనతోటి మనం ఈరోజు అందరికీ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగిందండి. ఇది మార్నింగ్ 10 నుంచి నైట్ 11:30 వరకు ఉంటుందండి. సో ఈ ప్రోగ్రామ్ అందరూ ఫ్యామిలీస్తో వచ్చారు, ఫ్రెండ్స్తో వచ్చారు, వీళ్ళందరూ కాక్షాయని మెంబర్స్ అండి వీళ్ళందరూ కూడా. సో వీళ్ళందరూ కూడా సరదాగా స్పెండ్ చేయాలని అనుకుంటూ ఇదే విధంగా నెల్లూరులో ఈరోజు మేము ఇలా నిలబడడానికి, సో ఇలా ఈ మార్కెటింగ్ వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేయడానికి ముందుగా మాకు కస్టమర్లు అనేవాళ్ళు చాలా కీ రోల్ అండి. సో ఇలాంటి కస్టమర్లు మా ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా కాక్షాయని నమ్మి ఇన్వెస్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సో ఇదే విధంగా మీరు నమ్మిన విధంగానే ఏ వెంచర్లో కూడా మేము ఇబ్బంది రానియకుండా ఇన్ టైంలో డెవలప్మెంట్ చేస్తామని, ఆల్ డెవలప్మెంట్స్ పర్మిషన్స్ వచ్చాకే లాంచింగ్ చేస్తామని, సో ఇదే విధంగా మమ్మల్ని నమ్మినందుకు ప్రతి ఒక్క దాంట్లో మంచి అప్రిషియేషన్ వచ్చేటట్టుగా మేము చేసి మేము ముందు నిలబడతామని ప్రతి ఒక్క కస్టమర్లకు కూడా మేము పేరు పేరున చెప్పుకోవడం జరుగుతుంది. మీ ఇంట్లో మనిషిగా, మీ ఇంట్లో ఒక అబ్బాయిలా కావచ్చు, తమ్ముళ్ళలా కావచ్చు, మమ్మల్ని నమ్మండి. మేము మీ ఇంట్లో అబ్బాయి అయితే మేము ఎలా అయితే డెవలప్మెంట్ చేసి శుభ్రంగా ఒక మంచి ఇల్లు అయితే క్లీన్ చేసి మంచి కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము, అదేవిధంగా ఒక వెంచర్ తీసుకున్నప్పుడు, ఆ ప్లాట్ తీసుకున్నప్పుడు డెవలప్మెంట్స్ కావచ్చు, ఎమ్యూనిటీస్ కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా మేము ఇన్ టైంలో చేసి మీకు ఇస్తామండి. సో thank you అండి, ఇవన్నీ కూడా మాకు సహకరించినందుకు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన కస్టమర్లందరికీ, మార్కెటింగ్ మిత్రులందరికీ, సీనియర్ డైరెక్టర్స్ అయినటువంటి మన స్కందా గ్రూప్ అయినటువంటి కామేశ్వరరావు గారు కావచ్చు, మన శ్రీచక్ర గ్రూప్ నుంచి దయాకర్ గారు కావచ్చు, అదేవిధంగా డమర్కం గ్రూప్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉన్నారండి. సో ఇదే విధంగా ఈ పార్టిసిపేషన్కి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి నా మిత్రుడు, కాక్షాయని గ్రూప్కి మేనేజింగ్ పార్ట్నర్ అయినటువంటి త్రినేష్ కూడా అభినందనలు తెలుపుకుంటున్నాం. సో ఎన్ని పనులున్నా మాకు పిలవగానే వచ్చి, సో నేను ఒకవేళ అందుబాటులో లేనప్పుడు నెల్లూరులో నేను ఉన్నానని చెప్పి ఆ టైంకి తను వచ్చి ఆ ప్లేస్ని రీఫిల్ చేస్తున్నాడండి. కస్టమర్లతో మాట్లాడడం కావచ్చు, ఏజెంట్స్, ఇవన్నీ ప్రతి ఒక్క దాంట్లో కూడా. సో నాకు కాక్షయనిలో రియల్ ఎస్టేట్ అనగానే వీళ్ళందరూ కూడా నాకు ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉన్నారు. ఎక్కడ కూడా నాకు ఇబ్బంది లేదు. ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానంటే కారణం ఏంటంటే నా సీనియర్స్ కావచ్చు, నా చిన్ననాటి స్నేహితుడు ఫ్రెండ్ అయ్యి కావచ్చు, కస్టమర్లు కావచ్చు, ఏజెంట్ అందరూ కూడా నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Thank you అండి. Thanks.